ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ మారిపోయింది. దీంతో ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాష్ట్రానికి అద్భుతమైన రాజధాని నగరాన్ని నిర్మించాలనే ఉద్దేశ్యంతో 2014లో విజయవాడ, గుంటూరు నగరాలకు సమీపంలో అమరావతి పేరుతో రాజధాని నిర్మాణానికి అప్పటి సీఎం chandrababu శ్రీకారం చుట్టారు. తదనంతరం రాజకీయ పరిణామాల్లో రాజధాని నిర్మాణం ఆగిపోయింది. మళ్లీ అధికారం చేపట్టిన టీడీపీ పోలవరం రాజధాని నిర్మాణంపై దృష్టి సారించింది. అందుకు అనుగుణంగానే సీఎం chandrababu చర్యలు చేపట్టారు.
అమరావతి పర్యటనలో రాజధాని రైతుల పోరాటాన్ని ఏపీ సీఎం chandrababu కొనియాడారు. గత ప్రభుత్వంపై 1631 రోజులుగా ఆందోళనలు చేపట్టారన్నారు. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్లీ అభివృద్ధి జరుగుతుందన్న నమ్మకంతో నిరసనలు విరమించారన్నారు. ఇక్కడి రైతులు చేపట్టిన ఉద్యమం ప్రపంచంలో ఒక చరిత్ర అని chandrababu చెప్పారు. ఒక రాజధాని కోసం సుదీర్ఘ పోరాటం చేసిన ఘనత ఇక్కడుండే రైతులకే దక్కుతుందన్నారు. రైతులు పోరాడిన తీరు భావితరాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తుందన్నారు.
రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, ముఖ్యమంత్రికి అర్హత లేని వ్యక్తి ఆ పదవి వస్తే ఏం చేస్తాడో 5 సంవత్సరాలు మనం చూశాం. ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ వ్యక్తిగత సంపద కాదు. ఏ ఒక్క వ్యక్తికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క ప్రాంతానికో పరిమితమైంది కాదు. కానీ ఇది ఒక సంపద కేంద్రం.
అమరావతి అనగానే ప్రపంచమంతా గుర్తించే పరిస్థితికి వచ్చారు. 5 కోట్ల మంది ప్రజలకు దశ దిశ నిర్దేశించే రాజధానిగా, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దాలని అనుకున్నామన్నారు. కానీ అలాంటి రాజధానిని అతలాకుతలం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలవరంను కూడా నాశనం చేశారని ఫైర్ అయ్యారు. అమరావతి, పోలవరం ఎవరి వ్యక్తిగత సంపద కాదన్నారు. ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాదు. అమరావతి అనేది ఒక సంపదను సృష్టించే కేంద్రం అన్నారు. సంపదను సృష్టిస్తే అది సమాజానికి పనికొస్తుందన్నారు.
5 సంవత్సరాలు ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉంది. వీలైతే వీళ్ళు చేసిన పని విధ్వంసం చేశారు. ఇక్కడుండే పైపులు దొంగిలించకపోయారు, ఇసుక దొంగిలించకపోయారు, కడాన రోడ్లేస్తే మెటలు కూడా దోవకపోయారు. ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే అర్థం కావడం లేదు. ఒక్క బిల్డింగ్ కూడా ముట్టుకోలేదు. ఒక్క రాజధానికి మనం ఆ రోజు కట్టినటువంటి అసెంబ్లీ బిల్డింగ్స్ ఉన్నాయి.
పక్కనే సెక్రటరియట్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇంకో పక్క అమరావతి హైకోర్టు బిల్డింగ్లు కట్టాం. ఆ హైకోర్టు కూడా డిస్ట్రిక్ట్ కోర్టు కోసం కట్టిన బిల్డింగు, అవి మాత్రం మిగిలే పరిస్థితికి వచ్చాయి.
కేంద్రం నిధులతో నిర్మించే పోలవరం పూర్తి చేసుకోగలిగితే రాళ్లసీమ రాయలసీమను కూడా సస్యశ్యామలం చేయొచ్చన్నారు. ఇటీవల తాను పోలవరం వెళ్లానని, అక్కడ ఇప్పుడు ఏం చేయాలన్నా 4-5 ఏళ్ల సమయం పట్టే పరిస్థితి ఉందన్నారు. ఖర్చులు కూడా రెట్టింపయ్యాయి. రాష్ట్రానికి ఒక వరంలా ఉండాల్సిన పోలవరం ఒక వ్యక్తి మూర్ఖత్వం వల్ల ఒక శాపంలా మారిపోయిందన్నారు. ఇవాళ అమరావతిలో పర్యటించాను. నేరుగా ప్రజావేదిక వద్దకు వెళ్లాను. ఎవరైనా ముఖ్యమంత్రి అయితే ఒక మంచి కార్యక్రమంతో ప్రజలను మెప్పించేందుకు ప్రయత్నిస్తారు. కానీ అతడు ప్రజావేదిక కూల్చి అక్కడి నుంచి పరిపాలన ప్రారంభించాడని మండిపడ్డారు.
పోలవరం కానీ పూర్తి చేసుంటే అది కూడా గవర్నమెంట్ డబ్బులు, అవి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు. దాన్ని పూర్తి చేస్తే మనం కానీ కొంత నదుల అనుసంధానం చేసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే రాయలసీమ రాళ్లసీమ కాదు, రతనాల సీమగా తయారు చేసే అవకాశం వస్తుంది. హార్టికల్చర్కి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలుంటాయి. ఈరోజు పోలవరాన్ని గోదావరిలో కలిపేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి. ఏం చేయాలన్న 4-5 సంవత్సరాలు ఖర్చులు కూడా డబుల్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఒక వ్యక్తి యొక్క మూర్ఖత్వం వల్ల రాష్ట్రానికి ఒక వరంగా ఉండవలసిన పోలవరం ఈరోజు ఒక శాపంగా మారిపోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు అమరావతి ఎవరైనా ముఖ్యమంత్రి అయితే జరిగేదంతా కూడా ఒక మంచి కార్యక్రమంతో ప్రజల్ని మెప్పు తెచ్చుకోవడం కోసం పనిచేస్తారు. ప్రజావేదిక కూల్చి అక్కడి నుంచి పరిపాలన ప్రారంభించాడు.
నాడు తాము అమరావతి ఏ విధంగా ఉండాలని ప్రణాళిక రూపొందించామో దానిపై త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. అందులో వివరాలన్నీ పొందుపరుస్తామన్నారు. తాను ఈ పర్యటన చేపట్టింది రాజధాని ఎక్కడి వరకు ఆగిపోయిందో, ఏ స్థాయిలో ఉందో అధ్యయనం చేయడానికి వచ్చానన్నారు. ఇక్కడి రైతుల నుంచే కాదు, రాష్ట్రంలోని ప్రజలందరి నుంచి సూచనలు తీసుకుంటామన్నారు. ఇది ఏ ఒక్కరి కోసమో కట్టే రాజధాని కాదని, ఇది ప్రజా రాజధాని అని చెప్పారు. భావితరాల భవిష్యత్తు కోసం కట్టే రాజధాని, తెలుగు జాతి గౌరవంగా గర్వంగా తలెత్తుకుని తిరిగే రాజధాని అని చెప్పారు. ఏదేమైనా మళ్లీ అమరావతిని గాడిన పెడతామని ప్రజలకు chandrababu హామీ ఇచ్చారు.
ఒక వైట్ పేపర్ పబ్లిసైజ్ చేసి ప్రజలు అందరూ కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ముందే చెప్పాను, ఇది ఏ ఒక్కరి కోసమో కట్టే రాజధాని కాదు, ఇది ప్రజా రాజధాని, భావితరాల భవిష్యత్తు కోసం రాజధాని, తెలుగు జాతి గౌరవంగా గర్వంగా తలెత్తుకుని తిరిగే రాజధానిగా ఉండాలి. అదే సమయంలో ఇక్కడ అమరావతి రాజధాని వస్తుందంటే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని, కర్నూల్ని ఒక మోడర్న్ సిటీగా ఆధునికమైన నగరంగా తయారు చేయాలని, అదే మాదిరిగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఏమేం చేస్తామో చాలా స్పష్టంగా చెప్పాం. ఈ రాజధాని పైన బురదజల్లే ప్రయత్నం చేశారు, నిత్యం విష ప్రచారం చేశారు, అమరావతిని బ్రాండ్ దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు.
అధికార వికేంద్రీకరణ, 3 రాజధానుల పేరుట వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు కాలక్షేపం చేసింది. అమరావతిని మళ్లీ గాడిన పెడతామంటూ chandrababu చెబుతున్నారు. పోలవరం రాజధాని నిర్మాణంపై కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందో చూడాలి.